ఈ ప్రత్యేకమైన రోజున ఇంట్లో తులసి మొక్క నాటితే ధన వర్షం. హిందూ మతంలో తులసి చెట్టును పవిత్రమైన వృక్షంగా పరిగణిస్తారు. అందువలన పూజిస్తారు. అయితే ఇంట్లో ఈ చెట్టును నాటడానికి ముందు కొన్ని నియమాలు ఉన్నాయని మీకు తెలుసా? మీరు మీ ఇంట్లో తులసి మొక్కను నాటబోతున్నట్లయితే దానికి ఏ దిక్కు సరైనదో తెలుసుకోవాలి. ఏ సమయంలో, ఏ రోజు నాటడం శుభప్రదం? వాస్తుశాస్త్రం తులసి చెట్టును నాటడానికి అనేక నియమాలను ప్రస్తావిస్తుంది. దీని కారణంగా మీ ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం ఉంటుంది. భోపాల్కు చెందిన జ్యోతిష్కుడు పండిట్ యోగేష్ చౌరే నుండి తెలుసుకోండి. వాస్తు శాస్త్రం ప్రకారం తులసి చెట్లను నాటడానికి కార్తీక మాసం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇంట్లో తులసి మొక్కలు నాటడానికి గురువారం అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఎందుకంటే తులసి మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనది. గురువారం కూడా ఆయనకు ఇష్టమైన రోజు. గురువారం నాడు తులసి చెట్టును నాటితే విష్ణుమూర్తి అనుగ్రహం ఎల్లప్పుడూ లభిస్తుందని విశ్వాసం. మీరు ఇంట్లో తులసి మొక్కను నాటితే దానిని పూజించడానికి కొన్ని నియమాలు ఉన్నాయని గుర్తుంచుకోండి. వీటిలో ఒకదానిని తాకవద్దు. ఆదివారాలు, ఏకాదశి తిథులలో కూడా తులసి మొక్కను పొరపాటున తాకకూడదు. మత విశ్వాసం ప్రకారం తులసి ఈ రెండు రోజులలో శ్రీ మహావిష్ణువు కోసం నిర్జల వ్రతం పాటిస్తుంది కాబట్టి ఈ రోజుల్లో తులసిని తాకకూడదు లేదా నీరు పోయకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.